మాజీ మంత్రి కడియం శ్రీహరితో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ ముంచి సమావేశమయ్యారు హైదరాబాద్లోని కడియం నివాసానికి వెళ్లిన ఆమె కడియం శ్రీహరిని కావ్యను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు దీపాదాస్ ముంచీతో పాటు మను రవి సంపత్ కుమార్ రోహిన్ రెడ్డి కడియం నివాసానికి వెళ్లారు గగాయ నెల లేదా ఏప్రిల్ ఆరున కడియం శ్రీహరి కావ్య కాంగ్రెస్లో చేరనున్నారు At Kardiyam Shrihariji's house, just I am I am just carrying the party's request from AICC that uh, just requesting him and inviting him to join the Congress Party. So it, it is our request to both Kadiam Shrihariji and Dr. Kavya that if they can. Join our party, Congress party, and strengthen our party. So, this is our request from Congress party. We have come over here. We met him with all the leaders, with the ICC secretaries, Rohit Chaudhary, Vishnu, uh, Vishnu Nath, then Sampat, Mani Raviji, Rohin We all came here and uh, we have put our request. We are inviting them to join the, our party and. Uh, they have, uh, with great honour, honoured us and uh, Karyam Srihari is very respectfully re recollecting Kharge uh, when he was minister from uh, from Andhra Kharge was minister from Karnataka He was recollecting those memories So he is very cordial to us Deepadas ఏఐసిసి సెక్రటరీలు చౌదరి గారు విష్ణు గారు ఏఐసిసి ప్రతినిధులుగా పిసిసి ప్రతినిధులుగా సోదరులు మల్లు రవి గారు సోదరులు సంపత్ గారు సోదరులు డాక్టర్ సత్యనారాయణ గారు రోహిత్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఈరోజు మా ఇంటికి రావడం జరిగింది వారందరూ కూడా అటు ఏఐసి నుంచి ఇటు ఏఐసిసి నుంచి ఇటు పిసిసి నుంచి మీరు పార్టీలోకి రావాలి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మాతో కలిసి పనిచేయాలని చెప్పి ఒక ఆహ్వానం నాకు ఇచ్చారు నేను నా శ్రేయులాశిలో నాతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన కార్యకర్తలు వాళ్ళందరితో కూడా మాట్లాడి త్వరలోనే నా నిర్ణయాన్ని చెప్తాను అని చెప్పి పెద్దలు దాస్ మున్షి గారికి తెలియజేయడం జరిగింది ఇన్ ఏ డే ఆర్ టూ ఐ వి టేక్ డిసిషన్ ఆఫ్టర్ కన్సల్టింగ్ మై ఫాలోవర్స్ అండ్ ఆఫ్టర్ కన్సల్టింగ్ మై వెల్ విషర్స్ అండ్ మై వర్కర్స్ నేను ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే చేరలేదు అప్పుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎలా చెప్తారు కాబట్టి ఫర్ వేరియస్ రీజన్ పార్టీ ఇస్ లూజింగ్ గ్రౌండ్ ఫర్ వేరియస్ రీజన్ పీపుల్ ఆర్ మూవింగ్ అవే ఫ్రమ్ బిఆర్ఎస్ సో టూ సర్వ్ ది పీపుల్ అండ్ ఫర్ దిన్స్